కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మున్సిపల్ చైర్మన్ గత మూడు నెలలుగా ఉత్కంఠకు స్వస్తి పలికిన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అవిశ్వాసంతో మున్సిపల్ చైర్మన్ పదవి కైవసం చేసుకున్న వైఎస్ఆర్ పార్టీ ఆదోని మున్సిపాలిటీలో కీలక పరిణామం చోటు చేసుకుంది మున్సిపల్ చైర్పర్సన్ బోయా శాంతపై వైసీపీకి చెందిన ముప్పై మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు ఈ తీర్మానానికి వారంతా ఏకగ్రీవంగా మద్దతు తెలపడంతో ఓటింగ్ ప్రక్రియలో విజయం సాధించారు మున్సిపల్ కమిషనర్ ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లు అధికారికంగా ధృవీకరించారు అనంతరం ఎమ్మెల్సీ మధుసూదన్ మరియు ఇతర వైసీపీ కౌన్సిలర్లు నిజం గెలిచిందని సంబరాలు చేసుకుంటూ కౌన్సిల్ హాల్ నుండి బయటకు వచ్చారు અતરા અતરા મીડિયા આદમ ને ઇન મેક આરાજ આ ફામ

విజయవంతంగా పూర్తి కావడానికి సహకరించిన మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు నాయకులకు అత్యంత విశ్వసనీయంగా విశ్వాసంగా ఉండిన మా కౌన్సిలర్లకు మా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి మా ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి మరియు మా జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఈరోజు అలాగే ఈ ఈ ప్రొసీజర్ అంతా జరగడానికి శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నటువంటి ఆధుని డిఎస్పి వారు మరియు పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం ఈరోజు ఈరోజు చూసుకున్నట్లయితే మన ఎక్స్ చైర్పర్సన్ బోయ శాంతా గారి వారు చేసినటువంటి వారు పెట్టినటువంటి ఇబ్బందులు ఇదివరకే మీడియాలో చెప్తా ఉన్నాం అధికార పార్టీ వాళ్ళు పెట్టే ప్రలోభాలకి వాళ్ళు అధికార దాహంతో మేడం గారు భోశాంత గారు చేసినటువంటి పనులకు ఈరోజు తగిన రీతిలో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు జవాబు చెప్పడం జరిగింది ఆదోని మున్సిపాలిటీ నుంచి అక్క శాంత్ అక్క జగనన్న న్యాయం చేయని బోర్డు వేసుకొని కూర్చున్నావు కానీ నీకు న్యాయం చేయడానికి బీజేపీ కౌన్సిలర్లు ఎందుకు వచ్చినారక్క ఒకళ్ళతో ఏమైనా రాసిచ్చినారా అక్క మీరు ఎమ్మెల్యే గారికి అన్న నా తరపున మాట్లాడండి మీరు అని చెప్పి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి గెలిచిన వారు మీకు ఏదైనా చేయగలిగితే మేం చేయాలి ఏ రోజన్నా ఒక కౌన్సిలర్నైనా మాట్లాడించినారా అక్క మీరు అంటే అధికార పార్టీ మాకు అండదండగా ఉంది అధికార పార్టీ ఎమ్మెల్యే గారు అండదండగా ఉన్నారు నన్ను చైర్మన్ సీట్ నుంచి దించలేరు అనే చెప్పు కేవలం ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ పరి ఇక్కడ దాకా తీసుకొచ్చినారు దీన్ని సిచ్యువేషన్ తర్వాత మీ తరపున ఒకళ్ళతో పుచ్చుకున్నటువంటి బీజేపీకి వెళ్ళిన వలస పక్షులు కౌన్సిలర్లు మీ తరపున మాట్లాడి జనాల్ని రెచ్చగొట్టే విధంగా పోయి కౌన్సిలర్లను అడ్డుకోండి అని చెప్పి ఒక ప్రచారాధన వేసుకొని దాంట్లో నలుగురు నిలబడి మీరు చెప్తుంటే ఒకరు కూడా వినేవాళ్ళు లేరు అక్కడ అంతకాటికి ఒక రూంలో కూర్చొని చెప్తే అయిపోయింది కదా ఎందుకు రోడ్డు మీదకి వచ్చి డీజిల్ బొక్క డ్రైవర్ బత్తా బొక్క ఎంతటి అన్యాయం అని అంటే అరే ఇంతమంది వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఎన్ని ప్రలోభాలండి ఒకరికేమో డబ్బాసి చూపిస్తారు ఒకరికేమో వ్యాపారంలో బెదిరిస్తారు ఒకరికేమో ఉద్యోగంలో బెదిరిస్తారు అయినా మా వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి సైన్యం సాయి ప్రసాద్ రెడ్డి సైన్యం ఈరోజు గట్టిగా నిలబడి సాధించినాం ఈరోజు మేము తర్వాత మన ఎమ్మెల్యే గారి గురించి చెప్తే సార్ ఆమె గెలిచింది మా పార్టీ నుంచి ఆమెని ఎన్నుకుండేది మేము మీరు ఆ రోజుకి ఆదోని ఆదోని నియోజకవర్గంకి మీకు సంబంధమే లేదు మేము ఎన్నుకున్న రోజు మీరు ఈ రోజు వచ్చి అపోజిషన్ పార్టీలో ఉండే మహిళని సపోర్ట్ చేస్తా మీకు మీ దగ్గర ఉండే మీ కార్యకర్తలని సపోర్ట్ చేయమని వీధి వీధిన తిప్పుతా అందరిని ఎక్కడికి పోతుంది సార్ ఇది ఎమ్మెల్యే గారు విద్యావంతులు వ్యాపారవేత్త ఆయనంతా ఆయన చూసి ఇన్స్పైర్ అయినారు చాలా మంది ఆయన మంచి అంటర్ప్రీనియరు చదువుకొని డబ్బులు సంపాదించి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే స్థాయి ఎవరికి ఎదిగినారు మిమ్మల్ని ఆదర్శంగా చాలా మంది తీసుకుంటున్నారు కానీ సార్ ఈరోజు మీరు మాట్లాడే మాటలు మీరు మాట్లాడే మాటలు ఎంత అవమానకరంగా ఉన్నాయని అంటే మీరు ఎలాగైతే జనాలతో ఎన్నుకోబడ్డారు మేము అలాగే జనాలతో ఎన్నుకోబడ్డాం మిమ్మల్ని గౌరవ శాసన సభ్యులు అంటారు మమ్మల్ని గౌరవ కౌన్సిల్ సభ్యులు అంటారు మమ్మల్ని పట్టుకొని వాడు వీడు అని సంభాషిస్తారు మేము చేసే వ్యాపారాలను అవమానిస్తారు నీళ్ళు అమ్ముకునేవాడు విద్యను అమ్ముకునేవాడు గ్యాసులు అమ్ముకునేవాడు అని చెప్పేసి మమ్మల్ని అవమానం చేస్తున్నారు మీరు సార్ ఇదా సార్ మీ సంస్కారం మిమ్మల్ని చూసి నేర్చుకోవాల్సి ఉండేది ఇదా సార్ మేము వాడు వీడు అని ఒక గౌరవ కౌన్సిల్ని ఎవరైనా గౌరవ కౌన్సిలర్లను ఎవరైనా సంభాషిస్తారా సార్ ఈరోజు మీ అందరి చేష్టలకు చర్మగీతం పాడినారు వైసీపీ కౌన్సిలర్ ఈ రోజుతో వైసీపీ బలమేమనేది మళ్ళా ఒకసారి పునర్వైభవం వైసీపీ పుంజుకుందనేది క్లియర్ గా తెలియజేస్తా ఉన్నాము శాసనసభ్యుల వరకు ఇంకొక విన్నపము సార్ మేము మిమ్మల్ని మొదటి రోజు నుంచి మా పార్టీ సభ్యులు కాని మా కౌన్సిలర్ గాని ఎవరైనా కానీ మిమ్మల్ని మొదటి రోజు నుంచి చాలా గౌరవప్రదంగా గౌరవ శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే అది ఇది అని మిమ్మల్ని ఏ రోజు అగౌరవం చేయకుండా మాట్లాడినాము మీరు మాత్రము వాడు వీడని మాట్లాడితే సార్ మా భాష కూడా అలాగే ఉంటుందని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం ఈరోజు ముప్పై ఆరు మంది అనుకూలంగా వేయటం జరిగింది అంటే మనం ఏదైతే అనుకున్నామో అవిశ్వాస తీర్మానం డేట్ అనౌన్స్ చేసిన రోజే మేము అందరం కూడా ముక్త కట్టడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటే మేము ఉంటామని చెప్పడం జరిగింది ఈ రోజు కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా ఇక్కడికి వచ్చి వారు అందరు కూడా అనుకూలంగా ఓటు వేసి ఈరోజు అవిశ్వాస తీర్మానం ద్వారా చైర్మన్ దింపడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈరోజున మనం చూస్తూ ఉంటే చైర్పర్సన్ గారు వారు మనకు అనుకూలంగా కౌన్సిలర్లకు అనుకూలంగా వారు ఏ తీర్మానం చేయట్లేదు ఉద్దేశంతో అంతేకాకుండా వారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా అబద్ధమని సందర్భంగా మనం ప్రూవ్ ప్రూవ్ చేయడం జరిగింది అంటే ఈరోజు అవిశ్వాస తీర్మానం నెగ్గామంటే వారు చేసినటువంటి కూడా ఈరోజు అభియోగాలు అనేటువంటి ఈరోజు మనకు తెలుస్తూ ఉంది ముఖ్యంగా చూస్తే ఈరోజు మనము ఆదోని డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలన్న ఉద్దేశంతో మీరు ప్రజలకు చెప్పడము ఏ రకంగా కూడా వారు విఫలమయ్యారని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం రేపు రాబోయే రోజుల్లో కూడా మెయిన్ చైర్పర్సన్ గారిని వారు ఎన్నుకొని ఆదోని అభివృద్ధికి మేమందరం కూడా ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ అందరూ కూడా కంకణం కట్టి ఆదోని అభివృద్ధికి పాటుపడతామని తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు వైసీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళినటువంటి వారికి కూడా మేము విప్ జారీ చేయడం జరిగింది మరి విప్ జారీ చేసినా వారు రాలేదంటే నిజంగా వారికే తెలియాలి ఇది అంటే ఈ రోజున ఆదోని ప్రజలను అభివృద్ధి పథకం వైపు నడిపేలా అన్నప్పుడు వారికి ఏ నీ సందర్భంగా మున్సిపల్ కౌన్సిల్ ఏర్పడి నాలుగు సంవత్సరాలయంత సందర్భంలో పంతొమ్మిదవ తారీఖున పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై తారీఖున వారం వన్లో మెజార్టీ సభ్యులు చైర్పర్సన్ మీద అవిశ్వాసం తీర్పడానికి రిపేర్ ఇవ్వడం జరిగింది దాని ఆధారం చేసుకుని జిల్లా కలెక్టర్ గారు పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదిన్నర గంటలకి మున్సిపల్ కౌన్సిల్ హాల్లో అవిశ్వాస తీర్మానం పైన సమావేశం ఏర్పాటు చేసి ఓటింగ్ తీసుకొని చేసిన ఉత్తర్వుల ప్రకారము ఈ రోజు మన సబ్ కలెక్టర్ మరియు స్పెషల్ ఆఫీసర్ ప్రిసైడింగ్ ఆఫీసర్ అయినటువంటి మౌర్య భరద్వాజ్ ఐఎస్ గారు మీటింగ్ కండక్ట్ చేశారు ఈ మీటింగ్ కి ముప్పై ఆరు మంది సభ్యులు అటెండ్ అయ్యారు మనకు నలభై ఒక్క మంది వార్డు మెంబర్లు నలభై రెండు మంది కాను ఒక వ్యక్తి చనిపోయినందు వల్ల నలభై ఒక్క మంది వార్డు సభ్యులు అలాగే ఇద్దరు ఎక్సైజివ్ మెంబర్లు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు కలుపుకొని నలభై మూడు మంది అవుతారు ఈ నలభై మూడు మందిలో ఈ రోజు ముప్పై ఆరు మంది ఈ సమావేశానికి హాజరయ్యారు ఒక ఏడు మంది మాత్రమే దూరంగా ఉన్నారు వచ్చినటువంటి ముప్పై ఆరు మంది కూడా చైర్పర్సన్ పైన పెట్టేటువంటి తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడము ఏడు మంది దూరంగా ఉండడం వల్ల ఈ హాజరైన సభ్యులందరూ కూడా ముప్పై ఆరు మంది ఆమెకు వ్యతిరేకంగా ఓటు వేస్తారు కాబట్టి అది ఓటింగ్ అనేది నెక్కింది కాబట్టి ఇచ్చినటువంటి రెప్యుటేషన్ పైన ఓటింగ్ నెక్కిందని మన ప్రెసిడెంట్ స్పెషల్ ఆఫీసర్ సబ్ గారు అనౌన్స్ చేసేసి ఈ రోజు సమావేశం మీద చేసినటువంటి అవిశ్వాసము లెక్కింది కాబట్టి ఇది డిస్ట్రిక్ట్ కలెక్టర్ చేసిన ఎలక్షన్ కమిషన్ వారికి ఈ రోజే సమావేశం మినిట్స్ మేము పంపించేస్తాము తదుపరి ఉన్నటువంటి వైస్ చైర్మన్ ఇద్దరు కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారము అక్కడి నుంచి ఒకరి పేరు ప్రతిపాదనలు వస్తాయి వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ జరిగే వరకు ఆ యాక్టింగ్ చైర్పర్సన్ గా లేక టెంపరీ చైర్పర్సన్ గా పోటీ జరిగే వరకు నడిపిస్తారు అడ్మిస్ట్రేషన్ వాళ్ళ ద్వారా అడ్మిషన్ నడుపుతుంది ఇది దీనికి సంబంధించిన సమాచారం జారీ చేసి ఉంటే వాళ్ళ కాపీ ఉంటే పార్టీ పరంగా వాళ్ళ వాళ్ళు వాళ్ళు చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అలాగే ఎవరైతే గైరాజరాయారో పార్టీ విప్పు తీసుకున్న తర్వాత ఎవరైతే విప్పు జారీ చేసినారో అలాంటి వ్యక్తి ప్రెసిడెంట్ ఆఫీసర్కి సమావేశం జరిగిన మూడు రోజుల లోపల వాళ్ళు ఏదైనా వాళ్ళ మీద నోటీస్ ఇవ్వగలిగితే దానిపైన ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏదైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకు నోటీస్ ఇచ్చి ఎక్స్పెషన్ కాల్పాటు చేసుకుని తదుపాంది చూడండి వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బిల్ చూపి అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైవర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించేదారు